శుక్రవారం వనపర్తి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఆరోగ్యశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ సంబరాల్లో వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎన్ కీమ్య నాయక్, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డా శ్రీనివాసులు, ప్రోగ్రాం ఆఫీసర్లు doctor Sainath, doctor Srinivasulu, doctor Parimala, doctor Riyasri, వైద్య మహిళా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం దుర్గామాత నవరాత్రుల్లో భాగంగా వనపర్తి పట్టణంలో ప్రతిష్ఠించిన దుర్గామాత మండపాలను శుక్రవారం రాత్రి సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి.
బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తదా ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుః. రోచనో సిద్ధిరస్తు. రాజరాజేశ్వరి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతం.
ఇట్లా ఈ ఇవతల లైన్కి వచ్చేసి అందరు ఇట్లా ఉన్నారు.
గ్రామే నివాసినాం సర్వేషాం సహ కుటుంబానాం భక్తజనానాం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ. జగదంబ విశ్వ పావని మాతకి.
अस्मिन् శరన్నవరాత్రి ప్రయుక్తాంగ మహాలక్ష్మీదేవ్యాः సంపూర్ణ కృపాకటాక్షసిద్ధ్యర్థం. యతస్య మేధస్సమృద్ధ్యై ఆనందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానందం సిద్ధ్యర్థం ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. జగదంబ విశ్వపావని మాతకి జై. బోలో మహాలక్ష్మి మాతాకి జై.
శోభమానం మహీయతే. ధాన్యం ధనం వశం బహు.
యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు వాకిటి ఆదిత్య గారికి.
బయట చూడండి అందరికి. మీరు ఇటు ఉండండి మేడం. అయ్యారు, మీ సైడ్కి ఉండండి.
అందరికీ నమస్కారం. దేవి నవరాత్రుల సందర్భంగా బోరపల్లి అలంకారంతో చేస్తున్నారు.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. రాజకీయ
శుక్రవారం వనపర్తి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఆరోగ్యశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ సంబరాల్లో వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎన్ కీమ్య నాయక్, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డా శ్రీనివాసులు, ప్రోగ్రాం ఆఫీసర్లు doctor Sainath, doctor Srinivasulu, doctor Parimala, doctor Riyasri, వైద్య మహిళా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం దుర్గామాత నవరాత్రుల్లో భాగంగా వనపర్తి పట్టణంలో ప్రతిష్ఠించిన దుర్గామాత మండపాలను శుక్రవారం రాత్రి సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి.